పేతురు మహాశయుడు సంఘానికి ఉత్తరం రాస్తూ ఏమంటాడంటే, ప్రభు ద్వారా మనకు మెప్పు కలుగుతుంది అన్నాడు. ఈరోజు నువ్వు దేవుని కోసం ఏదైతే చేస్తున్నావో, ఏ కార్యాలైతే ప్రభు కోసం చేస్తున్నావో వాటిని ప్రజలు చూడకపోవచ్చు, ప్రజలు మెచ్చుకోకపోవచ్చు, ప్రజలు గుర్తించకపోవచ్చు. కానీ నువ్వు దేవుని కొరకు చేస్తున్నావు గనుక, మంచి మనసుతో చేస్తున్నావు గనుక ఒకనాడు దేవుడు నీకు గౌరవాన్ని, మెప్పును ఆయన ఇస్తాడు. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. చాలాసార్లు ఎవరో మనల్ని గుర్తించలేదన్న బాధ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇంక నేను చేయనండి, ఇక నేను దేవుని సేవ చేయనండి, ఆయన కొరకు వాడబడనండి, మా సంఘంలో ఏ పని చేయనండి, ఎందుకంటే ఎవరు నన్ను గుర్తించట్లేదండి అని కొంతమంది గుర్తింపు దొరకకపోయేసరికి ఇబ్బందులు పడి ప్రక్కకు జరిగిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీవు నా దృష్టికి ప్రియుడవైతివి. దేవుని దృష్టిలో ప్రియత్వాన్ని సంపాదించుకోవడం. దానియేలు బహుప్రియుడని బైబిల్లో ఉంది. ఎందుకు ప్రియుడు అంటే దానియేలు ఏదో చూడడానికి చాలా బాగున్నాడని, బాగా జ్ఞానం కలిగిన వాడని కాదు, కానీ దేవుని మహిమపరిచే లక్షణం దానియేలులో ఉంది. పరాయి దేశంలో కూడా, వేరే ప్రాంతంలో కూడా ఎవరూ తను చూడడం లేదు అనుకున్న పరిస్థితుల్లో కూడా దానియేలు దేవుని కోసం నిలబడ్డాడు. అపవిత్రమైన వాటిని ముట్టకూడదని నిర్ణయించుకున్నాడు కాబట్టే దానియేలు దేవునికి మహిమకరంగా బ్రతికాడు. అతని చుట్టూ ఉన్న ఆ సమాజాన్ని, అతని చుట్టూ ఉన్న ప్రజల్ని ప్రభు వైపు ఆకర్షించగలిగాడు. సాక్షాత్తు బబులోను రాజైన నెబుకద్నెజరు కూడా దేవుడు గొప్పవాడు, ఆయన సమస్తానికి సృష్టికర్త, ఆయన మహోన్నతుడని ఒప్పుకున్నాడు అంటే దాని వెనకాల దానియేలు యొక్క ఉన్నతమైన అనుభవాలు ఉన్నాయి. దానియేలుతో పాటున్న స్నేహితులు షడ్రక్, మేషక్, అబేద్నెగోల యొక్క భక్తి జీవితం అలాంటి పరిస్థితుల్లోనికి వారిని తీసుకుని వచ్చింది. దేవుని ప్రజలారా, మనం దేవునికి ప్రియులుగా ఉండగలిగితే దేవుని కార్యాలు స్పష్టంగా మనం చూస్తాం.